అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ మరియు సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఇప్పుడే భారీ శుభవార్త అయితే అందింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే సీనియర్ సిటిజన్ కార్డులలో తప్పుల సవరణకు సచివాలయాల్లోనే అవకాశం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వయోవృద్ధుల సంక్షేమ దిశగా మరో కీలకమైనటువంటి ముందడుగు వేసిందనే చెప్పాలి. గ్రామ వార్డు సచివాలయం ద్వారా జారీ చేయబడిన సీనియర్ సిటిజన్ కార్డు వయోవృద్ధుల గుర్తింపు కార్డులో దొరలినటువంటి తప్పులను సరిచేసుకునేందుకు ఇకపై ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేకుండా నేరుగా సచివాలయాల్లోనే ఒక కొత్త ఆప్షన్ అందుబాటులోకి తెచ్చింది. సమస్య ఏంటి, పరిష్కారం ఏంటని చూసుకున్నట్లయితే, గతంలో సీనియర్ సిటిజన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నప్పుడు డేటా ఎంట్రీ సమయంలో కొన్నిసార్లు పొరపాట్లు జరిగేవి. పేర్లు అక్షరం దోషాలు, అలాగే పుట్టిన తేదీ నమోదు లేదా చిరునామా తప్పుగా ఉండటము వంటి సమస్యలు అయితే తలెత్తేవి. ఇలా తప్పులతో కూడినటువంటి కార్డుల వల్ల ప్రభుత్వ పథకాలు, రైల్వే లేదా బస్సు రాయితీలు మరియు ఇతర ప్రయోజనాలు పొందడంలో సీనియర్ సిటిజన్లు ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఈ తప్పులను సరిచేసుకోవాలంటే సంక్లిష్టమైన ప్రక్రియ ఉండేది. ఈ ఇబ్బందులను తొలగించేందుకు ప్రభుత్వం ఇప్పుడు ఈ సవరణ ప్రక్రియను అత్యంత సులభతరం చేసింది. ఏ ఏ వివరాలను సరిచూసుకోవచ్చు అంటే, ఈ కొత్త ఆప్షన్ ద్వారా క్రింద పేర్కొన్నటువంటి సాధారణ తప్పులను సులభంగా సరిదిద్దుకోవచ్చు. మొదటిది, పేరులో అక్షర దోషాలు, spelling mistakes in the name, పుట్టిన తేదీ తప్పుగా నమోదు కావడం, incorrect incorrect date of birth, చిరునామాలో తప్పులు, ఎర్రర్స్ ఇన్ the address, తల్లి లేదా తండ్రి పేరులో పొరపాట్లు, mistakes in father or father's or spouse name, photo సరిగ్గా లేకపోయినా మార్చడం, incorrect or old photography to be changed, phone number తప్పుగా ఉండటం, incorrect mobile number to be correct. సరిచేయించుకునే విధానం. సో వీటన్నిటికీ ఏది తప్పున్నా సరే మనం సరి చేసుకోవడానికి విధానం అయితే ప్రక్రియ ఇప్పుడు చూద్దాము. మీ సీనియర్ సిటిజన్ కార్డులో తప్పులు ఉంటే వాటిని సరి చేసుకోవడానికి ఈ దశలను అయితే పాటించండి. మొదటి, సచివాలయానికి అయితే వెళ్ళండి. మీకు దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళండి. డిజిటల్ అసిస్టెంట్ను సంప్రదించండి. అక్కడ డిజిటల్ అసిస్టెంట్ డిఏ లేదా వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ డబ్ల్యూఈఏను కలవండి. సమస్యను వివరించండి. మీ కార్డులో ఏ తప్పులు ఉన్నాయో స్పష్టంగా వారికి తెలియజేయండి. నాలుగోది, ధ్రువపత్రాలు అందించండి. తప్పును సరిచేయడానికి అవసరమైనటువంటి సరైన ధ్రువపత్రాలను, ఉదయ ఉదాహరణకు సరైన పుట్టిన పే సరైన పేరు లేదా పుట్టిన తేదీ ఉన్నటువంటి ఆధార్ కార్డు లేదా పదో తరగతి సర్టిఫికెట్ లాంటివి వారికి అందించండి.
ఐదోది సవరణ అభ్యంతరణ అభ్యర్థన. డిజిటల్ అసిస్టెంట్ ఆన్లైన్ పోర్టల్లో లాగిన్ అయ్యి మీ వివరాలను సవరించడానికి అభ్యర్థనను నమోదు చేస్తారు. ఆరోది కొత్త కార్డు. అభ్యర్థన ఆమోదం పొందిన తర్వాత సరిచేయబడినటువంటి వివరాలతో మీకు కొత్త సీనియర్ సిటిజన్ కార్డు అయితే జారీ చేయబడుతుంది. ఈ సౌకర్యం వల్ల కలిగే ప్రయోజనాలు చూసుకున్నట్లయితే, వయోవృద్ధులు తప్పుల సవరణ కోసం మండల లేదా జిల్లా కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. సమయం మరియు ప్రయాణ ఖర్చులు ఆదా అవుతాయి. ప్రక్రియ సులభతరం అవ్వటం వల్ల అటువంటి దళారుల ప్రమేయం లేకుండా పారదర్శకంగా పని పూర్తవుతుంది. కావున మీ సీనియర్ సిటిజన్ కార్డులో ఏమైనా తప్పులు ఉంటే వెంటనే మీ స సమీప సచివాలయాన్ని సంప్రదించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ముఖ్యంగా ముఖ్యమైన సమాచారాన్ని మీకు తెలియజేసిన ఇతర వృద్ధుల వయోవృద్ధులకు కూడా ఈ సమాచారాన్ని అయితే షేర్ చేయండి. అంటే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.